Good evening my dear students. ఇవాళ తెలుగు రాష్ట్రం నలుమూలల నుంచి, అంటే అటు ఆంధ్ర నుంచి ఇటు తెలంగాణ నుంచి అన్ని చోట్ల నుంచి కూడా నిరుద్యోగ సమస్య నుంచి బయటపడడం కోసం, అకౌంటెంట్లుగా మారటం కోసం హైదరాబాదు చేరిపోతున్నారు. హైదరాబాదు ఎంతమంది వస్తున్నారని దానికి లెక్క పెట్టాలంటే మునుపెన్నడూ లేనంత ఎక్కడ చూసినా హాస్టల్స్ మయమైపోయింది. ఒక 10 హాస్టల్స్ ఉంటే దాంట్లో 6 హాస్టల్స్ అమ్మాయిలది, 4 హాస్టల్స్ అబ్బాయిలది అయిపోయింది. ఇంతమంది ఇక్కడ చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే నిరుద్యోగ సమస్య ఎంత భయంకరంగా ఉందో, తర్వాత వీటి నుంచి బయటపడాలంటే ఏదో ఒక రకమైన ట్రైనింగ్ వస్తే తప్పితే మనకి జాబ్ రాదనే ఆలోచనగా వచ్చేసారు. కాబట్టి కంపల్సరిగా ట్రైనింగ్ని ఖచ్చితంగా మనం పొందాలంటే అది హైదరాబాద్ సూటబుల్ ప్లేస్ అనుకుని వచ్చేస్తున్నారు. వెరీ గుడ్, అంతవరకు బాగానే ఉంది. కానీ ఇవాళ స్టూడెంట్గా మీరు గ్రహించాల్సింది చాలా ఉంది. ఎందుకంటే కాలేజీ డేస్లో ఎప్పుడూ కూడా ఒక ప్రశ్న లెక్చరర్ని అడిగి కానీ ఆ పాఠాల మీద కాన్సన్ట్రేషన్ చేసింది కానీ దాఖలాలు లేవు. ఎందుకంటే ఎంతకాడికి పాస్ మార్కుల కోసం లేకపోతే ర్యాంకుల కోసం ప్రాకులాడడంతో ఈవెన్ కార్పొరేట్ కాలేజెస్ అలాగే ఉన్నాయి, మామూలు కాలేజెస్ ఎలా ఉన్నాయి, కేవలం పాస్ తర్వాత దాంట్లో వచ్చే ర్యాంకులు, తర్వాత వచ్చేసి ఒక బీకామ్ డిగ్రీ తోటి ఉద్యోగాలు రావటం లేదు. కాబట్టి మనం ఏదన్నా ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాల్సిందనే ఆలోచనతోటి మీరు ఎంబీఏ దిక్కుగా ప్రయాణం చేస్తున్నారు. ఎంకామ్ చేసేవాళ్ళు తగ్గిపోయారు. ఎంబీఏ దిక్కుగా ఎందుకు ప్రయాణం చేస్తున్నారంటే మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, అంటే ఒక అడ్మినిస్ట్రేటర్ను కాగలుగుతాను నేను అనే ఆలోచనతో వెళ్తున్నారు. అది కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఎంబీఏ కోర్సు చాలా గొప్ప కోర్సు. అటు సిఏ ఇటు ఎంబీఏ రెండు కూడా అద్భుతమైన కోర్సులు. కానీ ఎంబీఏ చెప్పి పాఠశాలలు లేవు ఎక్కడా కూడా. ఏ కార్పొరేట్ కాలేజీకి వెళ్ళినా కూడా ఎంబీఏ పాస్ అయిన వాడే ఎంబీఏ క్లాసులు తీసుకుంటున్నాడు, డిగ్రీ పాస్ అయిన వాడే డిగ్రీ క్లాసులు తీసుకుంటున్నాడు. అంటే అతను నేర్చుకునేదంతా మీకు నేర్పేదంతా. సరే, అక్కడ వదిలిపెట్టండి. ఇవాళ డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి హైదరాబాద్ పరుగు పరుగున వచ్చి ఏదైనా హాస్టల్స్ని ఆక్యుపై చేసి ఇక్కడ ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ని మైత్రివనంలో, మ్యాక్సిమం మైత్రివనం, కూకటపల్లి, సికింద్రాబాద్ ఈ ఏరియాలో మీకు ఇన్స్టిట్యూట్స్, దిల్సుఖ్ నగర్లో ఇన్స్టిట్యూట్స్ బాగా లొకేట్ అయి ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి చేరిపోతున్నారు. అంతవరకు కూడా బాగానే ఉంది. మరి మీ ఊర్లో అంటే ఇవాళ వరంగల్ కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, నెల్లూరు కానీ, వైజాగ్ కానీ ఇవన్నీ కూడా మీకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్సు, బాగా డెవలప్ అయిన సిటీస్. మరి ఇక్కడ మీకు అకౌంటింగ్ ట్రైనింగ్ నేర్చుకోవడానికి అక్కడ ఇన్స్టిట్యూట్స్ లేవా?
ఉన్నాయి, కంపల్సరీగా ఉన్నాయి, చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. మరి అక్కడ కాదనుకుని అంటే లోకల్గా ఇంట్లో పెట్టిన అన్నం తిని హాయిగా కాలేజీకి వచ్చి ట్రైనింగ్ తీసుకుని మళ్ళీ ఇంటికి పోయి అవకాశం ఉన్నా కూడా కాదనుకుని నెలకి 10-15 వేలు ఖర్చు పెట్టుకుంటూ హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకోవడానికి వస్తున్నారు. అది కూడా బాగానే ఉంది, ఎందుకంటే అక్కడికంటే బెటర్గా ఉన్నట్టయితే మీ ఆలోచన నూటికి నూరు పాళ్ళు కరెక్టే. కానీ బెటర్గా ఉందా లేదనేది ఇప్పుడు కూడా మీరు గ్రహించలేకపోతున్నారు అనేది ఆశ్చర్యమైన విషయం. ఇవాళ almost all the institutes in India, not only Hyderabad, not only Bengaluru, Chennai, Bombay etcetera, అన్ని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా మీకు ఒక ఎడ్యుకేషన్ వెర్షన్లో మీకు అకౌంటింగ్ ప్యాకేజ్ నేర్పుతున్నారు. ఎడ్యుకేషన్ వెర్షన్లో ఎలా ఉంటుందో తెలుసండి. ఎడ్యుకేషన్ వెర్షన్లో మీకు అక్కడ డేట్ ఆప్షన్ ఉండదు. ఒకటే డేటు బిగినింగ్ నుంచి మీరు ఎన్ని ఎంట్రీస్ అయినా పాస్ అయ్యండి, ఎన్ని జనరల్ ఎంట్రీస్ అయినా పాస్ అయ్యండి, ఒకటే డేటు మీకు అవకాశం ఇస్తుంది. రెండోది ఏంటంటే తర్వాత ఎక్కడ బ్రేకప్స్ రావు. సపోజ్ ఒక 6 నెలల బిజినెస్ చేసిన తర్వాత ఏదో ఒక నెలలో బిజినెస్ డల్గా ఉన్న టైంలో యాజమాన్యం పలానా నెలలో బాగా డల్ అయింది బిజినెస్, మరి ఆ నెలలో మాకేమన్నా లాభం వచ్చిందా లేకపోతే నష్టాన్ని సవి చూడాల్సి వచ్చిందా అని కనుక సందేహించి, ఏమండి నాకు మే నెలలోనో జూన్ నెలలోనో బాగా డల్ ఉంది కదా, మరి అది profit and loss account balance sheet తీయమంటే ఇది పాసిబుల్ కాదు. కారణం ఏంటంటే మీరు నేర్చుకున్నది ఎడ్యుకేషన్ వెర్షన్. ఎడ్యుకేషన్ వెర్షన్లో డేట్ చేంజ్ ఎప్పుడైతే కాదో బ్రేకప్స్ రావు. బ్రేకప్స్ రానప్పుడు మీరు ఎలా ప్రజెంట్ చేయగలుగుతారు? మళ్ళీ ఎక్సెల్లో తీసుకుని చేయాల్సి వస్తుంది. అయితే ఇవాళ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత గ్యారంటీగా జాబు మీకు పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లో జాబులు ఇవన్నీ వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళు మాట్లాడతారు. కానీ మీరు కూడా దాన్ని ఆలకించుకుంటూ వెళ్ళడం వల్ల ఎవరు అమాయకులు అవుతారు? మీరే అమాయకులు అవుతారు, వాళ్ళేం అమాయకులు కారు. కాబట్టి ఏంటంటే అది అయిపోయిన తర్వాత మీరు మంచిగా రెజ్యూమ్లో టాలీ కూడా యాడ్ చేసేసుకుంటారు. తర్వాత సరిగ్గా ఇంటర్వ్యూ చేయగలిగిన వాడు కనుక క్వశ్చన్లు ఇస్తే మీరు ఎప్పటికీ ఉద్యోగం రాదు. లేదు రెజ్యూమ్ చూసుకుని సరే నీకు ఎంత శాలరీ కావాలి, సరే ఎక్స్పీరియన్స్ అంటారా, ఫ్రెష్ క్యాండిడేట్ అయినా అర్ధ రూపాయికి అరడజను ఎక్స్పీరియన్స్ లెటర్లు దొరుకుతాయి అమీర్పేటలో, శుభ్రంగా ఎక్స్పీరియన్స్ లెటర్ పెట్టవచ్చు అన్నారా. సాఫ్ట్వేర్లో జరిగేది అదే, దీంట్లో కూడా జరిగేది అదే. అటువంటిప్పుడు ఏంటంటే ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని మీకు జాబ్ ఇస్తే ఆ నరకాన్ని మొదటి రోజు నుంచి స్టార్ట్ అవుతుంది మీరు నరకం చూడడం. ఎందుకంటే మీకు అది ఏమీ అర్థం కాదు. ఒక ఇన్వాయిస్ చూస్తే అర్థం కాదు, ఒక బ్యాంక్ స్టేట్మెంట్ చూస్తే అర్థం కాదు, అయోమయంలా ఉంటుంది. పోనీ మీ తోటి ఎంప్లాయీని అడిగితే అతను పైకి కిందకి చూస్తాడు తప్ప మిమ్మల్ని మీకు, ఎందుకంటే మీరు రెజ్యూమ్ ఘనంగా రాశారు కానీ మీరు ఇంత మాత్రం చేయలేరా అని అనుకుంటాడు. ఇంకోటి కూడా ఏంటంటే నీకు ఎక్కడ చెప్తే నువ్వు ఎక్కడ మారిపోతావని వాడు మీకు చెప్పే ప్రయత్నం చేయడు, చెప్పినా కూడా నిర్లక్ష్యంగా ఉంటాడు. ఈ పరిస్థితుల్లో మీరు ఉద్యోగంలో చేసి నానా బాధలు పడాలి. కేవలం సానుభూతి పరంగా మాత్రమే ఎవ్రీ ఇయర్ మీకు శాలరీ పెరుగుతుంది, సానుభూతి. ఎందుకంటే ఇంతకాలం నుంచి ఈ అబ్బాయి మా దగ్గర ఉంటున్నాడు, ఏదో చెప్పిన పని అలా చేస్తున్నాడు కాబట్టి ఒక 1000 రూపాయలు పెంచుదాం శాలరీ అని పెంచడం కానీ క్యాపబిలిటీని మీద బేస్ అయ్యి పెంచిన శాలరీ మాత్రం కాదు. అది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే మీరు మాన్యువల్ అకౌంటింగ్ అంటే మీరు మామూలుగా చదువుకున్న రోజుల్లో దాన్ని మాన్యువల్ అకౌంటింగ్ ఎందుకంటే మాన్యువల్ అంటారంటే అన్నీ మీరే ప్రిపేర్ చేసుకోవాలి, లెడ్జర్ ప్రిపేర్ చేసుకోవాలి, ట్రయల్ బ్యాలెన్స్ మీరే ప్రిపేర్ చేయాలి, balance sheet profit and loss account మీరే ప్రిపేర్ చేయాలి. కాబట్టి మాన్యువల్ అకౌంటింగ్ సిస్టమ్ అంటారు. దాంట్లోంచి మీరు కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్ సిస్టంలోకి వస్తారు. దీంట్లో అర్థం ఏంటంటే కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్ సిస్టమ్ వల్ల మీకు అకౌంటింగ్ నాలెడ్జ్ అయితే పెరగదండి. ఫస్ట్ పాయింట్ అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటంటే అకౌంటింగ్ నాలెడ్జ్ మీరు కాలేజీ డేస్లో సంపాదించుకున్న నాలెడ్జ్ని అనుసరించి ఈ అకౌంటింగ్ ప్యాకేజీని మీరు ఆపరేట్ చేయాలి. అంటే మీకు కావాల్సిన విధంగా రిపోర్ట్ జనరేషన్కి అటు బ్యాలెన్స్ షీట్ కానీ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ కానీ జనరేషన్ కావాల్సిన ఇదిని పద్ధతిని మీరు అనుసరిస్తే మాత్రమే మీకు తగిన రిపోర్ట్స్ అది జనరేట్ చేసి ఇస్తుంది. అనుసరించే అవకాశం మీకు లేనే లేదు ఆల్ ఓవర్ ఇండియాలో. కారణం చెప్పమంటారా? మీకు సిస్టమ్ ఏముంటుందంటే నాకు కామర్స్ నాలెడ్జ్ లేదు, నాకు అసలు నాలెడ్జే లేదు, డెబిట్ తెలియదు, క్రెడిట్ తెలియదు, ఏం తెలియదు, ఒక ఫార్మెట్ తీసుకొచ్చి ఇంజనీర్స్ చేసిన ఫార్మెట్ నేను మీ ముందున్నాను, కానీ మీరు ఏది ఏంటో చెప్పాలి. డెబిట్ ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేస్తారు? ఎసెట్ అయితేనో ఎక్స్పెండిచర్ అయితేనో డెబిట్ చేస్తారు, అట్లనే క్యాపిటల్ అయితేనో లైబిలిటీ అయితేనో ఇన్కమ్ అయితేనో క్రెడిట్ చేస్తారు. ఇవి కదా. దీన్ని గ్రూపింగ్ అంటారు. అంటే మీరు డెబిట్ చేస్తున్నారంటే దేనికి ఈ లెడ్జర్ దేనికి సంబంధించిందో చెప్పి జనరలైజేషన్ చేయమంటారు. అలా చెప్పకపోతే అసలు మీకు జనరల్ ఎంట్రీ రాయడానికి సిస్టమ్ ఎలా చేయదు. ముందు మిమ్మల్ని అక్కడ స్ట్రిక్ట్గా టైట్ చేసి పెడుతుంది. ఎందుకంటే అది తర్వాత చూసుకోవచ్చులే, మనకు మామూలుగా మనం అంతమంది తయారు చేసిన ట్రయల్ బ్యాలెన్స్ ట్రయల్ అయిన తర్వాత balance sheet profit and loss account చేసి అలవాటు కదా, ఇప్పుడు కూడా అలాగే జరుగుద్దని అనుకుంటే అది సిస్టమ్ ఎలా చేయదు మిమ్మల్ని. కాబట్టి ఏంటంటే సచ్చినట్టుగా మీరు గ్రూపింగ్ చేయాలి. ఎక్కడా కూడా గ్రూపింగ్ గురించి ఎవరు చెప్పిన దాఖలాలు లేవు. మీరు కావాలంటే యూట్యూబ్ మొత్తం వెతకండి, ఎక్కడైనా వెతకండి, ఎక్కడా కూడా ఏమంటారంటే ఇది ఇండైరెక్ట్, ఇది డైరెక్ట్, ఇది పర్చేజ్, ఇది సేల్ అంటారు. అంటే ఎందుకు పర్చేజ్ అయింది, పర్చేజ్ కదైనా మీనింగ్ ఉందా, ఇండైరెక్ట్గా ఏమైనా అర్థం ఉందా, డైరెక్ట్గా ఏమైనా అర్థం ఉందా అని మీరు అడగరు, ఆయన చెప్పడు. మరి అటువంటిప్పుడు అటువంటి ట్రైనింగ్ మీరు తీసుకున్న తర్వాత రేపొద్దున్న ఉద్యోగానికి వెళ్ళి మీ ఎదుగుదల ఎక్కడ అవుతుంది? ఒక జూనియర్ అకౌంటెంట్ లెవెల్లో ఆగిపోతారు. మీరు దానికోసం హైదరాబాద్ వచ్చి ట్రైనింగ్ పొందుకుని, హైదరాబాద్ నీకు వస్తుంది కాదు, ఎక్కడైనా మీరు కనీసం ఇది దీనివల్ల మేము మా ఇండిపెండెంట్గా మీరు వర్క్ చేయగలుగుతామనే క్వశ్చన్ మీరు Institute వాళ్ళని అడగరు, వాళ్ళు చెప్పరు.
మీ అది సిస్టమ్ జనరేట్ చేసిన profit and loss account, balance sheet study చేసి ఇంటర్ప్రిట్ చేయగలిగిన శక్తి మీకు ఎప్పుడైతే రాదో మీరు అకౌంటెంట్గా మారరు, ఒక డాటా ఆపరేటర్గా అయిపోతారు. ఇదా మీరు కోరుకునేది, ఇదా మీరు నేర్చుకునేది. గుంపులు గుంపులుగా వచ్చేసేసి ఏదో ఒక ట్రైనింగ్ అయిపోయిందని అనిపించుకుంటే అయిపోదు మీ జీవితం. అక్కడికి ఒక విధంగా చెప్పాలంటే పులి స్టాపే పడిపోద్ది, కామాలు కూడా ఉండవు. ఎందుకంటే ఇక పులి స్టాప్ పడిపోయిన తర్వాత అక్కడనే ఇంకా మగ్గిపోవాలి తప్ప మీకు మీరు ఇంటికి అబద్ధాలు చెప్పి ఇంట్లో వచ్చే డబ్బులు తెప్పించుకోవాల్సింది తప్ప నిజాలు మాత్రం మీ నోట్లోంచి రావు. ఇప్పటికైనా గ్రహించండి. ఎడ్యుకేషన్ వెర్షన్లో నేర్చుకున్న దానికి మీరు టాలీ కాదు ఎటువంటి అకౌంటింగ్ ప్యాకేజ్ అయినా మీకు కూడు పెట్టదు. తర్వాత గ్రూపింగ్ ఎవరైతే చెప్పరో, గ్రూపింగ్ అంటే ఒక 40-30 తీసుకుని ఇది డైరెక్ట్, ఇది ఇండైరెక్ట్, ఇది పర్చేజ్, అది కాదు గ్రూపింగ్ అంటే. ఎందుకు ఈ డైరెక్ట్ అయింది, ఎందుకు ఇండైరెక్ట్ అయింది, ఎందుకు పర్చేజ్ అంటే అర్థం ఏంటి విన్నారా, తర్వాత సేల్ అంటే అర్థం ఏంటి, అంటే ఎటువంటి బిజినెస్లో దేన్ని ఇన్కమ్గా భావించాలి, దేన్ని ఎక్స్పెన్సెస్గా భావించాలి అనేది కనుక మీరు క్షుణ్ణంగా మీరు అడిగి తెలుసుకోకపోతే మీరు చదివి ఉపయోగం లేదు. ట్రైనింగ్ తీసుకోవడం వల్ల మీకు ఉన్న నాలెడ్జ్ కూడా ఎగిరి వెళ్ళిపోద్ది. కాబట్టి ఏంటంటే దయచేసి మీరు ఆ స్టేజ్లో నేర్చుకోండి. చక్కటి ఉద్యోగాలు హైదరాబాద్లోనే కాదు మీ ఊర్లో మీకు ఉద్యోగం వస్తుంది గ్యారంటీగా. అకౌంటెంట్ లేని సమస్య ఉండదు. మీరు గుంటూరు నుంచి వస్తే గుంటూరు వెళ్ళిపోండి, గుంటూరులోనే ఉద్యోగం దొరుకుద్ది. విజయవాడ వస్తే విజయవాడ వెళ్ళిపోండి, ఇక్కడే ప్రాకులాడాల్సిన అవసరం మీకు లేదు. కానీ అసలు ఏం నేర్చుకోవడానికి వచ్చారు? ఇప్పటికైనా మీరు బాల్యవస్థలో లేరు, మెచ్యూర్ అయి ఉన్నారు. మీ మెచ్యూరిటీని వాడండి. వాడి ఖచ్చితంగా నేర్పే చోట ఎడ్యుకేషన్ వెర్షన్ మీద నేర్పుతానంటే మీరు ఎలా చేయకండి. ఎడ్యుకేషన్ వెర్షన్ మీద నేర్చుకునే ప్రయత్నమే మీరు చేయకండి. ఎడ్యుకేషన్ వెర్షన్లో వాళ్ళు ఎందుకు చెప్తారు మీకు అర్థమైందా? ఎడ్యుకేషన్ వెర్షన్లో వాళ్ళ తప్పులు బయట కావు, వాళ్ళకున్న నాలెడ్జ్ కూడా బయటకు రాదు. ఎందుకంటే వాళ్ళు తప్పు చెప్పినా ఒప్పు చెప్పినా మీకు అర్థం కాదు. ఎందుకంటే సిస్టమ్ మీకు పర్మిట్ చేసేస్తుంది. సిస్టమ్ ద్వారా మీకు తప్పులు ఎప్పుడైతే దొరకవో అని చెప్పిందంతా కరెక్టే. వాళ్ళ ఇదిని వాళ్ళ సర్వైవల్ కోసం ఖచ్చితంగా ఎడ్యుకేషన్ వెర్షన్ని ఎంచుకుంటారండి, అంతేగాని మీకు లైసెన్స్డ్ వెర్షన్ ఎంచుకోరు. కాబట్టి దయచేసి ఇంకేదన్నా ఈ సందర్భంలో సలహాలు కానీ మీకు ఏమైనా సందేహాలు కనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నా టెలిఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు మాట్లాడండి, సందేహ నివృత్తి చేసుకోండి. అంతేగాని అనవసరంగా ఇంకా పిచ్చితనంగా ఉండి అమ్మా నాన్న డబ్బులు వృధా చేసే ప్రయత్నం ఈ రోజు నుంచి అయినా ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందని నేను అనుకుంటూ I'm taking leave from this very video.